విజయవాడ 36వ పుస్తక మహోత్సవం అన్ని వర్గాలు, అన్ని వయసుల వారిని విశేషంగా ఆకర్షిస్తోంది. సందర్శకులకు ఆహ్లాదాన్ని అందించేందుకు వివిధ రకాల స్టాళ్లు ఏర్పాటు చేశారు. విలువైన జ్ఞాపకాలుగా నిలుస్తోన్న అపురూప గ్రంథాలను ప్రదర్శనకు ఉంచారు. వీటిని చూసేందుకు పెద్ద సంఖ్యలో సాహిత్య అభిమానులు, పుస్తక ప్రియులు ఆసక్తి చూపుతున్నారు. పుస్తక మహోత్సవంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన 360 డిగ్రీల సెల్ఫీ బూత్ ఆకర్షణగా నిలుస్తోంది. సందర్శకులు 360 డిగ్రీల సెల్ఫీ బూత్ మీద నిలబడి డ్యాన్సులు చేశారు. ఫోటోలకు పోజులిచ్చారు.
ఈ 360 డిగ్రీ వ్యూలో మనం ఓవరాల్ పిక్చర్ని కంప్లీట్ విజువలైజ్ చేసుకోవచ్చండి. జనరల్గా కెమెరాలో ఏమని చేస్తామంటే ఓన్లీ ఫ్రంట్ మాత్రం చూస్తాం, లేదంటే బ్యాక్ వ్యూ చూస్తాం. ఈ దీంట్లో ఏమవుతుందంటే ఈ వీడియోలో కంప్లీట్ 360 పిల్లలు కానీ పెద్దలు కానీ 60 ఇయర్స్ ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా బాగా దీనికి అట్రాక్ట్ అవుతున్నారు. అంటే ఒక మెమరీ అందరికీ కూడా ఒక మెమరీ టైప్లో చాలా బాగుంది.
పిల్లలు, చిన్నపిల్లలు కానీ ఈవెన్ పెద్దవాళ్ళు, కాలేజీ చదువుకునే పిల్లలు మామూలు సరదాగా డ్యాన్స్లు వేస్తూ ఉంటారు. ఈ 360 వ్యూలో ఏమవుతుందంటే అన్ని డైరెక్షన్స్ 360 డిగ్రీస్లో మన మూమెంట్స్ ఎలా ఉన్నాయని తర్వాత వీడియో రికార్డ్ అయిన తర్వాత వాళ్ళు చక్కగా ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు అనమాట. అది చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక సరదాగా ఉంటుంది. కొంతమంది ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళ స్వీట్ మెమరీ, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కలిపి దిగుతూ ఉంటారు. 360 డిగ్రీస్లో వారు కనపడతా ఉంటుంది. మన ఫోటో మన వీడియో మనం తీసుకోలేం కదండి. ఇది ఈ ఇన్స్ట్రుమెంట్ అనేది మనల్ని 360 డిగ్రీస్ చూపిస్తుంది. కాబట్టి చిన్నపిల్లలకి కాలేజీ పిల్లలకేమో ఒక ఎంటర్టైన్మెంట్, పెద్దవాళ్ళకేమో ఒక తీపి గుర్తులాగా ఉంటుంది అనమాట. మంచి రెస్పాన్స్ అయితే ఉంది.